హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను చాలా బాగున్నాను. నిజం చెప్పాలంటే నేను ఫిజికల్గా చాలా బాగుంది, కానీ నేను మాట్లాడలేకపోతున్నానండి. అసలు కారణం ఏంటో తెలీదు. షాను బర్త్డే రోజు అంతా బాగానే ఉంది, అసలు రొంప లేదు, దగ్గు లేదు, అసలు ఏమీ లేవండి. నైట్ పడుకున్నానా, మార్నింగ్ లేచేసరికి మాట రావట్లేదు అనమాట. ఏంటి ఇలా అయిపోయింది అనుకున్నాను. ఇంకా నేను షాను బర్త్డే వ్లాగ్ ఉందండి, కేక్ కటింగ్ ఇవన్నీ ఉన్నాయి. అయితే వాయిస్ రావట్లేదు కదా, అది నాకు షాను బర్త్డే వ్లాగ్ అంటే నాకు కొంచెం స్పెషల్ వ్లాగ్ అనమాట. ఇలా మా పెళ్ళి, మా మ్యారేజ్ యానివర్సరీ, షాను మను బర్త్డే, నా బర్త్డే, మా హస్బెండ్ బర్త్డే, ఇవన్నీ కొంచెం స్పెషల్ వ్లాగ్స్ కదండి. సో వాయిస్ మంచిగా ఉన్నప్పుడు ఎడిట్ చేద్దామనేసి దాన్ని అయితే ఎడిట్ చేసి పక్కన పెట్టాను. వాయిస్ ఇవ్వలేక దానికైతే వాయిస్ ఇవ్వలేదు. ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నానండి. ఒక త్రీ డేస్లో తగ్గిపోతుంది అన్నారు, మరి చూడాలి. రేపటికి థర్డ్ డే అవుతుంది, తగ్గిపోతే పర్వాలేదు. ఎందుకంటే నాకు వాయిస్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను రోజుకి తెగ వాగుతాను. నాకు ఒక్కోసారి ఇలాగా గొంతుకి వాయిస్ పైకి రానప్పుడు ఒక భయం వేస్తుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు మేడం అంతే అనేసి శ్రీవాణి గారు ఉన్నారు కదండి, సీరియల్ యాక్టరు, తనకి ఇలాగే స్వరపేటిక కరిగిపోయిందనో ఏదో సంథింగ్ ఇన్ఫెక్షన్ వచ్చేసి వన్ మంత్ మాట్లాడకూడదు, ఈ వన్ మంత్ నువ్వు మాట్లాడేవంటే లైఫ్ లాంగ్ మాట్లాడదు నీకు అనేసి అన్నారని ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో పెట్టారు. నాకు ఎప్పుడైనా ఇలాగ త్రోట్ పెయిన్ వచ్చి మాట పైకి రానప్పుడల్లా నాకు అదే గుర్తొచ్చేసి భయం వేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నా గొంతుకు బాగుందా లేదా, అసలు ఏమవుతుంది నాకు అన్నది అదొక భయంగా ఉందండి. ఈ టూ డేస్ అయితే నేను ఇంట్లో అసలు ఏం మాట్లాడలేదు, అన్నీ సైగలతోనే అన్నీ చెప్పాను అనమాట. అంత బాగా పట్టేసింది నాకు. అలాగని గొంతుకు నొప్పి లేదు, ఏమీ లేదండి. మాట మాత్రం పైకి రావట్లేదు అనమాట, చాలా స్లోగా వస్తుంది. నేను ఎంత గట్టిగా అరిసినా కూడా చాలా స్లోగా, ఎవరికి వినిపించట్లేదు మా ఇంట్లోని. ఇంక ఈ టూ డేస్ క్లాప్సే కొట్టాను అనమాట. క్లాప్స్ కొట్టి నా దగ్గరికి పిలుచుకునేదాన్ని, వాళ్ళని అంతలా పట్టేసిందండి. రీజన్ ఏంటి అన్నది నాకు తెలీదు. వేడి నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకుని పుక్కరిస్తుంటే కాసేపు బాగుంటుంది, మళ్ళీ కొద్దిసేపటికి మొత్తం నోస్ నోస్ బ్లాక్ అయిపోతుంది, త్రోట్ బ్లాక్ అయిపోతుంది, అలా ఉందన్నమాట.
అది కూడా ఇంక ఈ రోజేనండి, సిక్స్టీన్త్న మొదలయ్యింది ఈ త్రోట్ కంప్లీట్గా క్లోజ్ అయిపోవడము. ఆ షాను పుట్టినరోజు రోజు ఏమీ లేదు, ఈ సిక్స్టీన్త్న స్టార్ట్ అయిందనమాట. చూడాలి ఇప్పటికి తగ్గుతుందో. నాకు వాయిస్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఒప్పుకున్న కొన్ని కొలాబరేషన్స్ అవి ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళేమో వీడియో ఎప్పుడు పెడతారు వీడియో ఎప్పుడు పెడతారని వాళ్ళు ప్రెజర్ పెట్టేస్తున్నారు. నాకు అసలు ఈ వాయిస్ ఎప్పుడు వస్తుందా ఏంటని ఒక రకమైన ఆలోచన కింద ఉందనమాట. ఇంకా రేపు సండే అండి, ఇప్పుడైతే సాటర్డే అనమాట. సాటర్డే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే మాత్రము సిక్స్టీన్త్ వ్లాగ్ అండి. షాను బర్త్డే నెక్స్ట్ డే. ఆ రోజు రథసప్తమి కదండి, అండ్ ఫ్రైడే కూడా కదా. నేను దీపారాధన అవి చేసుకుంటాను. నాకు రథసప్తమికి సంబంధించి పూజలు ఇవి ఏమి నాకు అంతగా తెలియదు, జస్ట్ దీపారాధన చేసుకోవడం వరకే నాకు తెలుసండి. ఇంకా ఎలాగో ఫ్రైడే కదా, సేమియా కూడా నేను షాను బర్త్డేకి చేయలేదు అనేసి సేమియా చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్న షాను బర్త్డే కదా, కేక్ ఉంది కదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. పిల్లలు స్కూల్కి తీసుకెళ్ళి మా ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటామమ్మ అన్నారండి. అందుకనేసి ఇంకా కేక్ వాళ్ళకి ఇద్దాము పట్టుకెళ్తారు కదా అనేసి బాక్సులో కట్ చేసి పెడుతున్నాను అనమాట. షానుకు ఒక పీసు, మనుకు ఒక పీస్ పెడుతున్నానండి. మా మనుకి మమ్స్ వచ్చిన కాడ నుంచి అండి ఫస్ట్ మను సిక్ అయిపోయింది. మనుతో వారం రోజులు పడ్డాను నేను. దాంతో అసలు నిద్ర లేక దానికి కంటిన్యూస్ ఫీవర్ వస్తూ ఉండేది. దాంతో అయిపోయిన తర్వాత షానుకు వచ్చింది. షానుతో పెద్ద ఇబ్బంది ఏమీ పడలేదండి, వెంటనే తగ్గిపోయింది. తర్వాత వీళ్ళిద్దరికి తగ్గిపోయిందంటే ఇప్పుడు నాకు స్టార్ట్ అయింది. అంటే నాకు ఏం మమ్స్ రాలేదు, కాకపోతే ఏంటంటే నోస్ నోస్ కదండి, త్రోట్ కంప్లీట్గా ఎందుకు బ్లాక్ అయిపోతుంది అన్నది అర్థం కావట్లేదు అనమాట. షాను అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇంకా నేను మనుని రెడీ చేస్తున్నాను. మీకు అనిపించవచ్చు ఇంత బాగోలేనప్పుడు వాయిస్ ఓవర్లు ఇవ్వడం అవసరమా, వీడియో పెట్టకుండా ఉంటే సరిపోతుంది కదా అని. నేను అందుకనేసి నేను కూడా వీడియో పెట్టలేదండి. బట్ నాకు అసలు వీడియో పెట్టకపోతే మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకైతే అదొక రకమైన వెలితిగా అనిపిస్తుంది అనమాట. నాకు ఇది ఫోర్త్ ఇయర్ కదా యూట్యూబ్ ఛానల్ పెట్టి డైలీ వీడియో పెట్టడం అన్నది ప్రెగ్నెన్సీ కంటెంట్ స్టార్ట్ చేసినప్పుడు మొదలైందండి. అంటే ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి ప్రతిరోజు వీడియో పెట్టడము, మీ కామెంట్స్ రావడము, వాటికి రిప్లైలు ఇవ్వడము, ఇలా నాకు ఒక రొటీన్ బాగా అలవాటైపోయిందనమాట. సో ఇప్పుడు వీడియో పెట్టకపోతే నాకు అదొక రకంగా ఉంటుందండి. అందుకనేసి ప్రతిరోజు వీడియో అయితే పెడుతున్నాను నేను. ఈరోజు వీడియో పెట్టలేదా నాకు అసలు అదొక రకంగా అనిపించింది. అండ్ మనుకి మమ్స్ వచ్చిన తర్వాత అంటే ఫిబ్రవరి నుంచి నేను వీడియోస్ అసలు చాలా ఇర్రెగ్యులర్ అయిపోవడం, ఛానల్ కూడా బాగా డౌన్లో ఉందన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇది ఈ టైం నాకు చాలా ఇంపార్టెంట్. సో ప్రతిరోజు పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే ఛానల్ పడిపోతుంది. నాకే కాదండి, ప్రతి ఒక్కరికి అంతే. వాళ్ళ అల్గారిథం ఎలా సెట్ అయిందో అలా వాళ్ళు మెయింటైన్ చేయాల్సిందే. నాకు ప్రతిరోజు టూ పిఎంకి వ్లాగ్ టైము, ఆ టైంకి నాకు వ్లాగ్ ఉండాల్సిందే. లేకపోతే నాకు ఇంకా వ్యూస్ రావన్నమాట తర్వాత తర్వాత. అందుకనేసి ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకుని మాట్లాడుతున్నాను. పాపం మిమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెట్టేసి ఉంటాను కదా నా వాయిస్ తోటి, ప్లీజ్ ఏమనుకోకండి. ఒక టూ డేస్లో నయమైపోద్ది. ఇది ఫోన్ కూడా బాగా నిండిపోయింది అనేసి ఎడిట్ చేసేసి ఇంకా వాయిస్ ఓవర్లు ఇస్తున్నాను. ఈ వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎప్పుడు పెడతానో కూడా నాకు తెలియదండి. నేను ఈ వీడియో అయిపోయాక కంప్లీట్ క్యూర్ అయ్యాక నెక్స్ట్ వీడియో పెడతాను. అప్పుడు వరకు వ్లాగులు షూట్ చేస్తానేమో కానీ ఇంకా వాయిస్ ఓవర్ మాత్రం కంప్లీట్గా తగ్గాకనే పెడతానండి. సో మీరు కూడా కొంచెం టైం ఇవ్వండి, వీడియో లేదా అని అడుగుతున్నారు. అయ్యో పెట్టలేదు పెట్టలేదని నాకు పీకలాట కింద ఉంటుందన్నమాట. నేనైతే వంట పని చేసేసి ఇల్లంతా సర్దేసి మా వారికి ఇచ్చేసానండి. ఇంకా ఆయన అయితే హౌస్ మొత్తాన్ని నీట్గా బాగా క్లీన్ చేసేసుకున్నారు. నేను తలస్నానం చేసేసి దేవుడికి దీపారాధన చేసుకుంటున్నాను. అప్పటికే నాకు పిచ్చి ఆకలేసేస్తుందండి, కళ్ళు తిరిగిపోతున్నట్టు అలా ఉందనమాట. ఇంకా కానీ ఫ్రైడేస్ నేను దీపారాధన చేసుకునే వరకు ఏమీ తినను. ఇంకా దీపారాధన అయిపోయాక తినడం అయితే స్టార్ట్ చేశాను.
టైం నైన్ థర్టీ అవుతుందండి. దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నాను. అస్సలు మాట్లాడలేకపోతున్నాను, గొంతుకు పట్టేస్తుంది అనమాట. ఇంకా టిఫిన్ చేయాలండి. టిఫిన్ చేసేసి ఎడిటింగ్ పని ఉంది, ఆ ఎడిటింగ్లో కూర్చుంటాను. సో మళ్ళీ నేను ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చాక వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. చిన్న వ్లాగే చేస్తాను, పెద్ద ఎక్కువ చేయలేను. చేసిన వాయిస్ వచ్చే అంత లేదు, గొంతు బాగా పట్టేస్తుంది నాకు. సమ్మర్లో రొంప పట్టడం ఏంటో నాకు అర్థం కావట్లేదు, సడన్గా వచ్చేసింది కోల్డ్. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. అయితే వన్ ఓ క్లాక్ అయిపోతుందండి. ఇప్పుడు బయటికి వెళ్ళాను. మమ్మల్ని ఆ ఎదురుగుండా ఉన్న వాళ్ళు రథసప్తమి పూజ చేసుకున్నారంట, రమ్మంటే వెళ్ళాను. ఇలాగ రెండు కవర్స్ అయితే ఇచ్చారండి. ఏమున్నాయో మరి ఇప్పుడే ఇంటికి వచ్చాను, ఓపెన్ చేసి చూద్దాము. రెండు రెండు బత్తాకాయలు ఉన్నాయండి, పసుపు కుంకుమ సేమ్. మరి ఇవి కూడా రెండు బత్తాకాయలు ఉన్నాయి, పసుపు కుంకుమ ఉంది. సో ఇలా అయితే ఇచ్చారండి.
వ్లాగ్ అయితే ఎడిటింగ్ కంప్లీట్ అయింది కానీ ఇంకా యూట్యూబ్లోకి అప్లోడ్ అవ్వలేదు. ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నిజంగా ఎంత ఇబ్బంది పడ్డానంటే, ఒక లైన్ చెప్తున్నాను, మళ్ళీ వేడి నీళ్ళు తాగి మళ్ళీ వాయిస్ సెట్ అయిన తర్వాత మళ్ళీ చెప్పి అలాగ చాలా టైం టేకింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా షార్ట్ ఒకటి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇచ్చేస్తే నాకు ఇంకా పని అవుతుందండి. తర్వాత ఇంకా వేరే వ్లాగ్స్ ఎడిట్ చేయాలి. ఫోన్ కూడా బాగా నిండిపోయింది.
ఆ రోజు నేను అసలు ఇంట్లో ఏమీ పెద్దగా పనులు ఏమీ చేయలేదండి, ఖాళీగానే ఉన్నాను. నాకు ఇంకా రోజు ఈ గొంతుకు ఇలా ఉంది కదా, వీడియోస్ ఎడిటింగ్ కూడా అది మెయిన్, అది కంప్లీట్ చేయాల్సిన వీడియో అనమాట. సో అదొక్కటే కంప్లీట్ చేసుకుని మిగతా టైం అంతా ఖాళీగా కూర్చున్నాను. ఒక వెబ్ సిరీస్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా ఖాళీగా ఉన్నాను, ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేంత సీన్ లేదు నాకు ఆ రోజు. ఇంకెందుకు టైం వేస్ట్ అనేసి ఏంటిది డిజ్నీ హాట్స్టార్లో ఒక వెబ్ సిరీస్ అయితే కంప్లీట్ చేశాను అనమాట ఆ రోజు. ఇంకా పిల్లల్ని పట్టించుకోలేదు, ఏమీ చేయలేకపోయానండి. అంటే నాకు బాడీ అంతా బాగానే ఉందండి, ఇంట్లో పనులన్నీ చేసుకోవడానికి బాగానే ఉంది, కానీ వాయిస్ రావట్లేదు. గొంతుకు ఎందుకు ఇలా అయిపోతుంది ఈ మధ్యలో రిపీటెడ్గా నాకు ఇలాగే గొంతుకు బ్లాక్ అయిపోతుంది, ఏంటి కారణం ఏంటి అనేసి ఇది ఒకటి ఆలోచనగా ఉందన్నమాట నాకు. ఇంకైతే పిల్లలిద్దరూ వచ్చేసిన తర్వాత నేనైతే షాను పోనీ క్లాస్ వింటుంది, మను ఏమో ఆడుకుంటుందండి. లోపల నేను త్వరగా గిన్నెలన్నింటినీ క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి ఏమీ క్లీన్ చేయలేదు, అలాగే వదిలేసాను గిన్నెలన్నింటినీ. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను వన్ బై వన్. నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. అయితే ఇప్పుడు నా వాయిస్ బాగోలేదు కాబట్టి ఆ విషయం ఏంటి అన్నది నేను ఇప్పుడు మీతో చెప్పలేను, కానీ అది మీకు ఉపయోగపడవచ్చు, ఇంపార్టెంట్ కూడా. నా చిన్నప్పుడు నాకు జరిగిన ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నానండి. మంచిగా వాయిస్ అంతా క్లియర్గా ఉండి సెట్ అయినప్పుడు చెప్తాను. ఇప్పుడు నా పీచు గొంతుకుతో నేనే నా మాట వినలేకపోతున్నాను, పాపం మీరు ఎలా వింటున్నారో కదా నా వాయిస్ని. ప్లీజ్ ఏమనుకోకండి, ఈ ఒక్క వీడియోనే, తర్వాత పూర్తిగా సెట్ అయ్యాకనే నేను ఇంక వీడియోస్ పెడతాను. రేపు సండే కదా, రేపు హాస్పిటల్కి వెళ్తానండి. హాస్పిటల్కి వెళ్ళడానికి ముందు ఫస్ట్ అయితే నేను థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి. థైరాయిడ్ టెస్ట్ చేయించుకుని ఆ రిపోర్ట్స్ వచ్చాక మండే వెళ్ళాలండి హాస్పిటల్కి. మండే కానీ ట్యూస్డే కానీ వెళ్తే ఈ లోపల తగ్గిపోతే సరి, ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా వేసుకుంటున్నాను. తగ్గలేదనుకోండి ఇంకా ట్యూస్డే వెళ్ళి అసలు త్రోట్కి ఏమైందో అడగాలి. ఒక నొప్పి లేదు, ఏమీ లేదండి, కానీ మాట మాత్రం బయటికి రావట్లేదు. మీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చిందా, మీరు ఏం చేశారన్నది నాకు మీ సజెషన్స్ ఇవ్వండి. ఇంకా మను అయితే బత్తాకాయలు ఉన్నాయి కదండి, వాళ్ళు ఎవరు ఇచ్చారని చెప్పాను కదా, అవి తీయమన్నదనమాట. అవి తీస్తుంటే రసం తాగుతుంది మన తల్లి. నేను అమ్మ అమ్మ బియ్యం నూక ఉప్మా ఇచ్చింది కదండి, ఉప్మా చేసుకోవడానికి బియ్యం రవ్వ, అది పురుగు పట్టేసినట్టుగా డౌట్గా ఉంది నాకు. మాకు ఇటు బాగా ఎండ వస్తుంది అనేసి బాల్కనీలో అయితే ఎండబెట్టాను అనమాట వీటిని. ఇంకా నేను ఇవి సర్దు నేను ఇలా ఎండబెట్టేసి మర్చిపోయానండి. మా మను ఇల్లంతా జిమ్మేసి నీట్గా ఉన్న ఇల్లును మొత్తము ఆ రవ్వతో జిమ్మేసింది అనమాట. ఆడుకుంటాకి తీసేసుకుని ఏ ఇంట్లో గుప్పులతో చూసుకోకుండా ఉంపేసి ఇల్లు ఎలా పడితే అలా చేసేసిందండి మా చిన్నది. తర్వాత ఇంకా ఇంట్లో నడిస్తే చాలు కాలికి మట్టి అంటుకున్నట్టు ఎంత చిరాకుగా ఉందో. ఇంక ఇప్పుడు నేను సర్దుకుంటున్నానండి. నేను ఎత్తాను నేను ఎత్తాను, దానికి ఎంత సరదానో, నేను వేస్తాను నేను వేస్తాను అనేసి వచ్చేసింది. వద్దు నీ మురికి చేతులు అన్నాను, లేదు నేను కడుక్కొని వచ్చేస్తాను అనేసి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుని మళ్ళీ వచ్చేసి దానికి ఎంత సరదాగానో ఉంది ఇసుకతో ఆడుకోవడము, ఇలాంటి పిండిల్లో చేతులు పెట్టి నొక్కడాలు, ఇవన్నీ దానికి ఎంత సరదానోని. మీకు నేను ఏం మాట్లాడుతున్నానో అర్థమవుతుందా? అసలు ఆ నోరు క్లోజ్ అయిపోతుందండి. ఈ ఒక్క వ్లాగ్కి అడ్జస్ట్ అవ్వండి, తర్వాత మంచిగా మాట్లాడతాను. కొంచెం మీరు కూడా నాకు త్వరగా తగ్గాలని కోరుకోండి. నాకు ఎందుకు వాయిస్ ఇలా క్లోజ్ అయిపోతుంది అని ఒక బెంగగా ఉందనమాట. ఏమోనండి, నాకు పెళ్ళయిన తర్వాతే ఈ ప్రాబ్లం వచ్చింది. పెళ్ళికి ముందు ఎప్పుడైనా నోసు కానీ మౌత్ కానీ ఇంత క్లోజ్ అయిపోవడం లేదు. నేను ఎప్పుడైతే పెళ్ళి చేసుకుని మల్కాజ్గిరి వచ్చానో అప్పుడు స్టార్ట్ అయిందండి. ప్రతి నెల ఇలాగే నోరు క్లోజ్ అయిపోయేది. అయితే ప్రతిసారి నాకు త్రోట్ గుటకేస్తే నొప్పి వచ్చేది. ఈసారి నొప్పి లేదు, ఏమీ లేదు, అంతా బాగానే ఉన్నాను. కానీ మాట మాత్రం పైకి రావట్లేదు.
టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. అన్నం వండేసాను, కూర పొయ్యి మీద వేసానండి. బీరకాయ కూర వండుతున్నాను. ఈరోజు నాకు పని చేయడానికి ఓపిక బాగానే ఉంది, బాడీ ఏమీ నీరసం లేదు, కానీ గొంతుకి అస్సలు మాట్లాడనివ్వట్లేదు. పని చేయడానికి ఓపిక ఉంది కానీ మాట్లాడడానికి మాత్రం ఓపిక లేదు అన్నట్టుంది. అసలు కారణమే తెలియదండి. నిన్న రాత్రి పడుకునే వరకు బాగానే ఉన్నాను, సడన్గా గొంతుకి ఎందుకు ఇంత బ్లాక్ అయిపోయిందో తెలియట్లేదు. ఇలా అయితే చాలా కష్టము నాకు. అసలు చాలా ఇంపార్టెంట్ నా గొంతు, మాట్లాడుతూ ఉండాలి కదా వీడియోస్ కోసము. ఇంకా అందుకనేసి ఇప్పుడు ఇంకా మెడిసిన్ తెచ్చుకోవడానికి వెళ్తున్నానండి. మా వారు రావడానికి నైన్ అయిపోతుంది అన్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మెడికల్ షాప్కి వెళ్ళి ఆ మెడిసిన్ తెచ్చుకుని వేసుకుందాము, తగ్గకపోతే రేపు మార్నింగ్ హాస్పిటల్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నానండి. ఇంకా ఇది కూర అయితే పొయ్యి మీద పెట్టాను. ఫస్ట్ అయితే మెడిసిన్కి వెళ్ళొచ్చాక లోపల అది మరుగుతూ ఉంటుంది, బీరకాయ కదా వాటర్ వస్తూ ఉంటుంది. మెడిసిన్ తెచ్చేసుకుని అది వేసుకుని వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ట్యాబ్లెట్లకి వెళ్ళాను కదండి, ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను. త్రీ ట్యాబ్లెట్స్ సెవెంటీ రూపీస్ అంట.
ఇది యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్ ఉందనుకుని ఇచ్చారనమాట. చూస్తాను, ఇది వేసుకోవాలి, ఇప్పుడు వేసేసుకోమన్నారు. కానీ ఏమీ తినలేదు నేను, ఏమన్నా తిన్నాక వేసుకుంటాను. కొంచెం త్వరగా తగ్గితే బాగుండండి బాబు. గొంతుకు ఎలా ఉంటుంటే అసలు ఎలా పడితే అలా ఉంది నాకు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే కరహానందం విష్ణుం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదశ్రీ రఘునాథాయ రాధాయ సీతాయ మదయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం అగజానన అమర్నిశం.
అగజానన పద్మార్కం గజానన మార్నిశం గజానన పాడు అనేకదంతం భక్తాన
అనేకదంతం భక్తానాం
ఏకదంతం ఉపాస్మహే.
తం ఉపాస్మహే.
అంతేనా? సరస్వతి.
సతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు తస్మై శ్రీ గురవే నమః. Thank you.
Time అయితే టెన్ ఓ క్లాక్ అవుతుందండి. నేనైతే ఎయిట్కే లంచ్ డిన్నర్ చేసేసి గిన్నెలన్నింటినీ తోమేశాను. మా మను రవ్వ ఉంటుంది కదా బయట ఎండబెట్టింది, ఇల్లంతా జిమ్మేసింది, చిరాకు చిరాకు అయిపోయిందని ఇల్లు మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకుంటూ వచ్చానండి. పని చేయడానికి ఏమి ఇబ్బంది లేదు, ఒక్క మాట్లాడలేకపోతున్నాను అంతే. మా వారు ఇప్పుడే వచ్చారు, భోజనం చేస్తున్నాను అనమాట మా ఆయన ఇప్పుడు వచ్చి. తర్వాత ఇంకో పాలు ఉన్నాయి, పాలు అయితే తోడేద్దామనేసి వేడి చేస్తున్నాను అనమాట.
ఎవరికి వినపడుతుంది?
పక్కన వాయిస్ పెడతాను. మా ఆయన ఎవరికి మా ఆయన ఎవరికి వినిపిస్తుంది అంటున్నాను.
ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye. కొంచెం దీనికి ఏదైనా సొల్యూషన్ చెప్పండి. ట్యాబ్లెట్స్ తీసుకున్నాను, రేపు చూడాలి. బాబోయ్, నాకు వద్దు. బాయ్.